మేషం. మీ వంటి మనస్తత్వం ఉన్నవారి పరిచయం కలుగుతుంది. స్వజనులతో విరోధం గోచరిస్తోంది. పనులు సవ్యంగా సాగవు. ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. వృధా ఖర్చులు తగ్గించాలి. నీటి వనరుల దగ్గర జాగ్రత్త. వృషభం. రోజంతా ఉత్సాహంగా గడుస్తుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. సోదరుల తోడ్పాటుతో కీలక కార్యాలను సాధిస్తారు. సహోద్యోగులు సహకరిస్తారు. ప్రయాణం లాభిస్తుంది. కీలక సమాచారం లభిస్తుంది. మిథునం. పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. అంగీకరించిన పనిని సవ్యంగా చెయ్యని ఫలితంగా మాట పడాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల తీరు వేదనకు గురిచేస్తుంది. వృధా ఖర్చుంటుంది. మనశ్శాంతి లోపిస్తుంది. కర్కాటకం. అదృష్టం అన్ని విధాలా అండగా ఉంటుంది. అన్ని వ్యవహారాలు సజావుగా సాగుతాయి. విందుకు హాజరవుతారు. వాహన యోగం ఉంది. నిరుద్యోగులకు శుభ వర్తమానం అందుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. సింహం. అనుకోకుండా విపరీతమైన ఖర్చులు వచ్చిపడతాయి. అవసరానికి అప్పు చేయాల్సి రావచ్చు. మిత్రుల వ్యవహారంలో తప్పు వల్ల విరోధం తలెత్తే సూచన ఉంది. ఇతరుల వ్యవహారాల్లో జాగ్రత్త. నిద్రలేమి వేధిస్తుంది. కన్య. ఇష్టకార్యసిద్ధి ఉంది. వ్యవహారాలన్నీ ఊహించిన రీతిలో లాభదాయకంగా ఉంటాయి. చక్కటి సౌకర్యాలను సమకూర్చుకుంటారు. శుభ కార్యాచరణ దిశగా ఆలోచిస్తారు. ఇష్టమైన వారితో విందుకు హాజరవుతారు. తుల. వ్యవహార జయం ఉంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వృత్తిగత జీవితాలు సజావుగా సాగుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. వివిధ సుఖప్రాప్తి ఉంది. ఆత్మవిశ్వాసం క్రమంగా పెరుగుతుంది. వృశ్చికం. పనులకు ఆటంకాలు తప్పవు. బుద్ధిబలం పనిచేయదు. కీలక వ్యవహారాల్లో మిత్రుల సూచనలను పాటించండి. శత్రువులు బలహీనతలపై దెబ్బ కొడతారు. జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ధనుస్సు. అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీలు సవ్యంగా సాగకపోవటం ఆవేదనకు కారణమవుతుంది. పోటీలకు వెళ్ళకండి. పైత్య సంబంధ సమస్య ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మకరం. కీలక వ్యవహారాలన్నింటిలో జీవిత భాగస్వామి సూచనలు పాటించండి. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. ఇతరులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రయాణం లాభిస్తుంది. మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. కుంభం. పనులన్నీ విజయవంతమవుతాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. బంధువులను కలుస్తారు. రోజంతా ఉల్లాసంగా గడుపుతారు. మిత్రుల అండతో వివాదం పరిష్కారమవుతుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. మీనం. అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతాయి. ఇష్టకార్యం భగ్నమవుతుంది. విరోధం వృద్ధి చెందే సూచన ఉంది. సొంత తెలివితేటల్ని ప్రదర్శించకండి. అనుమానాలు, బద్ధకాన్ని వీడి కష్టపడాలి. వాత సమస్య ఉంటుంది. శుభమస్తు.